Hi friends, welcome to Firoz fb properties Nellore. మీ అందరి కోసం ఈరోజు nellore సిటీలో ఒక కార్నర్ ఫేసింగ్లో ఉన్నటువంటి G+2 construction ఉన్నటువంటి ప్రాపర్టీ అయింది. ఇదైతే మనకు ఓల్డ్ హౌస్ ఏనండి. ఈస్ట్ ఫేసింగ్ అట్లాగే సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు మనకు 6 to 10 feet road అయితే ఉంటుందండి. 6 అంకణాల సైట్లో మనకు 15 అంకణాల కన్స్ట్రక్షన్ తోటే G+2 construction ఉన్నటువంటి హౌస్. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి 15 ఇయర్స్ పైనే అవుతుంది. బట్ ఇక్కడ రెంట్ కూడా మనకు 15,000 వరకు రెంట్ అయితే వస్తుంది. 15K rent అయితే తీసుకోవచ్చండి ఈ ప్రాపర్టీ మీద మీరు. ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్లో అయినా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చు. బహుశా గవర్నమెంట్ బ్యాంక్లో లోన్ రాకపోవచ్చు, ఎందుకంటే 6 అంకణాలు కాబట్టి మీరు ప్రైవేట్ బ్యాంక్స్లో ఎక్కడైనా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చు. మెయిన్ రోడ్కి 50 మీటర్ల దూరంలోనే మనకి ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఏరియా వచ్చేసి చిన్న బజార్ లొకేషన్ అండి. చిన్న బజార్ ఏరియా లిమిట్స్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి కాల్ చేయండి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 35 lakhs అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.